వర్షాకాలం వ్యాధులను ఆహ్వానించే సమయం. ఉష్ణోగ్రతలో మార్పు, వానల కారణంగా కొన్ని కూరగాయలు అధిక తేమను కలిగి ఉండేందుకు కారణమవుతోంది. బ్యాక్టీరియా, శీలింద్రాలు, సూక్ష్మజీవుల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ఇలాంటి పదార్థాలను భోజనంలో చేర్చుకుంటే అనారోగ్యం పాలు కావాల్సి వస్తుంది. అందుకే ఈ టైంలో కొన్ని కూరగాయలకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు నిపుణులు. బచ్చలి, మెంతులు, కాలే వంటి ఆకుకూరలు వర్షాకాలంలో సులభంగా కలుషితమైపోతాయి. ఋతుపవనాల కారణంగా వీటిపై సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా పెరుగుతాయి. వీటిని ఆహారంగా తీసుకున్న అజీర్ణం, ఇన్ఫెక్షన్స్ లాంటివి జరగొచ్చు. బ్రోకలీ రోజు తీసుకున్నా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని తాజా అధ్యయనం తెలిపింది. కానీ వర్షాకాలంలో బ్రోకలీ, కాలీఫ్లవర్కు దూరంగా ఉంటేనే ఆరోగ్యం బాగుంటుందని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే వాటి ఆకులపై పురుగులు రెట్టలు వేయొచ్చు. దీనివల్ల ఇన్ఫెక్షన్స్ వచ్చి హెల్త్ పాడవుతుందని హెచ్చరిస్తున్నారు. వంకాయ మొక్క తెగుళ్ల నుంచి తనను తాను కాపాడుకునేందుకు ఆల్కలైడ్స్ అని పిలువబడే కెమికల్స్ను డెవలప్ చేస్తోంది. దీనివల్ల ఈ మొక్క వంకాయలు విషపూరితమవుతాయి. ఇది స్కిన్ అలర్జీ, వికారం లాంటి రియాక్షన్స్ ఉంటాయి. బీన్స్, బఠానీ లాంటి కూరగాయలు తేమను నిలుపుకోగలవు. శీలింద్రాల పెరుగుదలకు అనువుగా ఉండగలవు. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో తినాల్సి వస్తే బాగా ఉడికించాలని సూచిస్తున్నారు నిపుణులు. లేదంటే అంటువ్యాధుల ప్రమాదాన్ని పెంచగలవు.